అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పులివెందులలో టీఓటీ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అత్యంత ప్రామాణికమైనటువంటి జర్మన్ టెక్నాలజీతో సరికొత్త టూల్స్ని, మెటీరియల్స్ని చూపించే ప్రయత్నం చేస్తూ, ప్రత్యేకంగా నిర్మాణ రంగంలో ఎలక్ట్రీషియన్ పాత్ర, ప్లంబర్ పాత్ర ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళకి సరికొత్త విధానంలో టూల్స్, మెటీరియల్స్ని పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ జర్మన్ టెక్నాలజీ తరఫున ప్రత్యేకంగా చూపిస్తున్నటువంటి టూల్స్, మెటీరియల్స్, ఇక్కడ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ వర్క్ కూడా పూర్తిగా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. చూడండి, lightings, difference of lightings, star delta star, three phase energy meter, single phase energy meter, fuse carriers, M C B boards, different of tools, అదేవిధంగా మిక్సీలు, కూలర్లు, అదేవిధంగా ఏసీ రిఫ్రిజిరేటర్, తర్వాత motor, three phase energy meter యొక్క start off on off button, అదేవిధంగా లైట్స్, అదేవిధంగా సోలార్ ఎల్ఈడి లైట్స్, అదేవిధంగా మనకి కుక్కర్స్, తర్వాత ఫ్లడ్ లైట్స్, వాటిపై అదే ఫ్యూజ్ క్యారియర్స్, జంక్షన్ బాక్స్లు, తర్వాత సీలింగ్ రోసులు, ప్రత్యేకంగా ఎంసీబీ బోర్డులు, ఎంసీ మెయిన్ సర్క్యూట్ బ్రేకర్స్ బోర్డులు, అదేవిధంగా volt volt meter, types of wirings, తర్వాత మనకు అన్ని కూడా డీటెయిల్ గా అన్ని కూడా క్లియర్ గా వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి wirings series connection, parallel connection, మనకి ప్రత్యేకంగా three phase energy meter connection, fuse carriers ఏ విధంగా ఫిట్ చేయాలి, లైటింగ్స్ ఏ విధంగా సెట్ చేయాలనే దాని గురించి పూర్తిగా మనకి ఇక్కడ జర్మన్ టెక్నాలజీ టైపు మనకి వివరించే ప్రయత్నం చేశారు. అంతేవిధంగా ఎంసీబీ, టైప్స్ ఆఫ్ ఎంసీబీ, రకరకాలుగా మనం భారతదేశంలో ఎక్కడైతే ఏ రంగంలో అయితే ఉందో జర్మన్ టెక్నాలజీ రంగంలో మొత్తం కూడా మనకు అన్ని కూడా పిన్ టు పిన్ డీటెయిల్ గా మనకి అందించే ప్రయత్నం చేస్తారు. ఇటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో మనకి ఇటువంటి టెక్నాలజీని అందించడం మనం అందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో నిర్మాణ రంగంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి టెక్నాలజీని తీసుకొని రావడము చాలా అభినందనీయంగా మేమందరూ కూడా భావిస్తూ ప్రత్యేకంగా వీటన్నిటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తర్వాత మనకి types of wirings, series and parallel connection types of the colours, lights ఏ విధంగా డిజైన్ చేయాలి, టైప్స్ ఆఫ్ టూల్స్, మెటీరియల్స్ మనకందరికీ కూడా గోడౌన్ వైరింగ్ చేసే విధానాన్ని క్షుణ్ణంగా వివరించారు. ఆపరేటింగ్ తో సహా తెలియజేసే ప్రయత్నం చేస్తాం. చూడండి, ఏ విధంగా వేస్తే ఫస్ట్ గోడౌన్ కి వైరింగ్ లోపలికి వెళ్ళినట్టు, అదేవిధంగా రెండో బటన్ నొక్కామంటే ఇంకో స్టెప్కి వెళ్ళినట్టు, ఇంకో వైర్ నొక్కామంటే ఇంకో స్టెప్కి వెళ్ళినట్టు, టోటల్ గా మనకన్ని కూడా different types of godown wiring విధంగా మనము ఆఫ్ చేసుకుంటా వచ్చామనుకో బ్యాక్ రావచ్చు. అదేవిధంగా చూడండి, ఇది మంచి అద్భుతమైనటువంటి టెక్నాలజీ మనకు అందించడం జరిగింది. అదేవిధంగా మనకి return call arrangement, calling bell అనేది మనకి ఏ విధంగా లోపల ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయాలంటే మనకి ఐడెంటిఫికేషన్ ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంది. ఈ కాలింగ్ బెల్ సిస్టమ్ కూడా మనకి జర్మన్ టెక్నాలజీలో రావడం జరుగుతుంది. అంతేకాకుండా టైప్స్ ఆఫ్ వైరింగ్స్, మనకు కొత్త కొత్త టెక్నాలజీ చూడండి. Stair case wiring, stair case wiring లో మనకి లైట్స్ ఆఫ్ ఏ విధంగా ఆపరేటింగ్, ఏ విధంగా ఆఫ్ ఆన్ చూడండి. ఈ అటువైపు పోయినా ఆఫ్ ఆన్ ఉంది, ఇటువైపు పోయినా ఆఫ్ ఆన్. స్టేర్ కేస్ వైరింగ్ లో ఎటువంటి ఆపరేటింగ్ ఉంది. అదేవిధంగా హాస్టల్ వైరింగ్, హాస్టల్ వైరింగ్ యొక్క ప్రాముఖ్యత ఏమంటే డిఫరెన్స్ రూమ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ విద్యార్థులు కరెక్ట్ గా స్టడీ అవర్స్ లో కానీ వాళ్ళ యొక్క యాక్టివిటీస్ కరెక్ట్గా ఉండేది లేదా గమనించేదానికోసము వార్డెన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి ఎవరికైతే వాళ్ళకి ఆ రూమ్కి లైటింగ్ అరేంజ్మెంట్ ఉంటుందో వార్డెన్ రూమ్లో నుంచి ఆపరేటింగ్ చేసుకొని ఈ లైటింగ్ వేసుకొని దాన్ని ఆయన ఆ రూమ్కి వెళ్ళి సడన్గా విజిట్ చేసేటప్పుడు ఈ యొక్క ప్రాముఖ్యత కూడా మనకంటే ఈ సిస్టమ్ అనేది చాలా ఆవశ్యకత ఉంది. దీన్ని హాస్టల్ వైరింగ్ అని కూడా అంటారు. ఓకే, తర్వాత మనకి లోపల ఎక్కడో డెప్త్ లో వర్క్ చేస్తూ ఉంటారో వాటిని అన్ని కూడా మనం ఐడెంటిఫికేషన్ చేయడం కోసము చాలా క్షుణ్ణంగా మనం క్లియర్ కట్ గా వివరించారు. మొత్తం కూడా సీరియల్ సెట్లు, టైప్స్ ఆఫ్ మనకి ఈ ట్రైనింగ్ సెంటర్ ఇంత పెద్దగా ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి రాబోయే టెక్నాలజీ ట్రైనింగ్ ని ప్రతి ఒక్కరికి ఉపయోగించి నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్లకి, ప్లంబర్లకి, ప్రతి ఒక్క టెక్నీషియన్ కి ఇటువంటి స్కిల్స్ ని పెంపొందించి నిర్మాణ రంగాన్ని అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసి మన భారతదేశ ఎదుగుదలకి యొక్క స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటరే ప్రధాన పాత్ర పోషించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకి కొత్త టెక్నాలజీ ల్యాబ్ కూడా ఉంది. స్నైడర్ ల్యాబ్ లో భాగంగా మనకి సరికొత్త టెక్నాలజీ సంబంధించింది మెటీరియల్స్ ని పొందుపరిచి ప్రత్యేకంగా మనకి మార్క్ స్ట్రక్చర్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఆ మార్క్ స్ట్రక్చర్ లో రకరకాల డిజైన్, ప్లైన్ స్ట్రక్చర్, ఇది ఆల్రెడీ మార్క్ డిజైన్ చేసినటువంటి structure. Types of buttons Germany చూడండి, లొకేషన్ మనకి అన్ని కూడా జర్మనీలో ఎటువంటి యొక్క టూల్స్ మెటీరియల్స్ వాడతారో ఇవన్నీ కూడా మనకి పొందుపరిచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వీటిపైన శ్రద్ధ చూపించి ఇటువంటి ట్రైనింగ్ ఇవ్వడం చాలా అభినందనీయంగా తెలియజేసుకుంటూ చూడండి మనకి సెన్సార్ సిస్టమ్ కానీ, సోలార్ సిస్టమ్ కానీ, లైటింగ్ యొక్క సిస్టమ్ కానీ, సిరీస్ కనెక్షన్, ప్యారలల్ కనెక్షన్ ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మనకి ట్రైనింగ్ ఇప్పించడము, వీటిలో పొందుపరిచినటువంటి ప్రతి ఒక్కటి నిర్మాణ రంగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి టెక్నికల్ ట్రైనింగ్ ని అర్థం చేసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ వాటికి సంబంధించి కొత్త కొత్త మెటీరియల్స్, టూల్స్ కూడా మనకు అందించడం జరిగింది. Types of tools, materials, types of design works ఇదండి జర్మనీకి సంబంధించింది. ఈ యొక్క ట్రైనింగ్ భాగంలో, ఈ ట్రైనింగ్ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా జర్మన్ టెక్నాలజీ అనేది ఏ విధంగా అనేది మన ఇండియాలో మనం ప్రత్యేకంగా చూడబోతున్నాం. అదేవిధంగా ఫైర్ ఫైటింగ్స్ కూడా మనకి ఫస్ట్ ఎయిడ్ కిట్లో దీంట్లో భాగంగా ఎంతైతే ఓకేనా మనం ఏదైతే పని చేస్తుంటామో ఆ పనిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రమాదాలు జరిగినప్పుడు ఫస్ట్ ఏ విధంగా ఫైర్ని మనం ఏ విధంగా అది అరికట్టాలనే ఉద్దేశంతో మనకి ఫైర్స్ గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ఫైర్ ఫైటింగ్లో మనకి ఏ క్లాస్ ఫైర్ ఉంది, బి క్లాస్ ఫైర్ ఉంది, సి క్లాస్ ఫైర్ ఉంది. వీటి యొక్క ఆపరేటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మనం ఏదైతే ఇది ఆపరేటింగ్ చేయాలంటే నిర్మాణ రంగంలో పనిచేసేటప్పుడు మనకి పుష్ బటన్ వచ్చేసి పుష్ నొక్కిన తర్వాత మనకి ఎక్కడైతే మంటలు సంభవించాయో ఆ మంటల దగ్గర ఇదైతే అక్కడ ప్లస్ చేసిన తర్వాత ఈ హ్యాండిల్తో మనము కరెక్ట్గా గ్రిప్ చేస్తే ఆ యొక్క మంటలు ఆర్పేదాన్ని కూడా ఈ యొక్క ఫైర్ ఫైటింగ్ని మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. ఈ సేఫ్టీ మనం ఏదైతే నిర్మాణ రంగంలో పని చేస్తామో ఆ పనితో పాటు ఈ సేఫ్టీ కూడా మనకి చాలా అవసరం కాబట్టి వీటి గురించి తెలుసుకునే అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రైనర్లకి, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ట్రైనింగ్ కార్యక్రమాలు ఈ పులివెందుల్లో నిరంతరంగా కొనసాగాలని, ట్రైనింగ్ రెగ్యులర్ బ్యాచెస్ అయితేమి, టీఓటీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితేమి, వీటన్నిటి కూడా ప్రతిరోజు నిర్మాణ రంగంలో సరికొత్త మలుపులు తిరిగే దిశగా అడుగులు వేస్తూ ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం చేయాలని ప్రత్యేకంగా కోరుకుంటూ thank you, thank you, thank you, thank you.